పర్సెంట్ రాయల్టీ కట్టాలని చెప్పి AMR వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. దాంట్లో మేము మూడు వంద మీటర్లు ఉంది, ముప్పై మీటర్లు ఇరవై మీటర్లుగా మేము కొనుక్కొచ్చుకుంటాం. దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మాకు పనికొచ్చేది. తత్తిమ అంతా డంపింగ్ వేస్ట్లో వేసి బయటికి తోలుకోవాల్సిందే మా పరిస్థితి కూడా. ఇక్కడ ఫ్యాక్టరీలు ఎక్కువ ఉన్నాయి, క్వారీలు తక్కువ ఉన్నాయి. మరి ఈ ఇబ్బందులు కూడా మరి గవర్నమెంట్ వాళ్ళు మరి రా రా మెటీరియల్ మీద ప్లస్ అక్కడ స్లాబుల మీద మరి చిన్న చిన్న కంకరాల మీద కానీ గ్రావెల మీద కానీ డస్ట్ వాళ్ళ మీద కానీ మరి వాళ్ళు వసూలు చేయమన్న లైసెన్స్ ఇచ్చింది ఒకటైతే వాళ్ళు అక్రమ వసూళ్ళు అన్ని కలిపి కూడా ఎగస్ట్రా చేసి చిన్న చిన్న కార్మికులకు కానీ జీవనోపాధి కోల్పోయేటట్టు ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి మాకు ఈ AMR సంస్థను కనుక తప్పిస్తే లేకుండా చేస్తే గవర్నమెంట్కి మేమే ఎక్కువ రాయల్టీ చెల్లించాను, గవర్నమెంట్కి నష్టం లేకుండా జిఎస్టీ బిల్లులతోటి గవర్నమెంట్కి ఎక్కువ ఆదాయం వచ్చేటట్టు మేము అందరం కూడా చేయగలుగుతాం. ఫ్యాక్టరీ ఓనర్లు అందరూ కూడా దయచేసి ఇక్కడ ఐదు వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఐదు వందల ఫ్యాక్టరీలో కూడా ఇరవై వేల మంది కార్మికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఉంది. ఈ నలభై రోజుల్లోనే ఈ ముప్పై ఐదు రోజుల్లోనే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఫ్యాక్టరీలు మూతపడి మూతపడ్డాయి. మరి దయచేసి మరి గవర్నమెంట్ మరి ఇక్కడ చిన్న చిన్న ఎంప్లాయ్మెంట్ కూడా ఉద్యోగ డిగ్రీ చదివి ఉద్యోగాలు లేక చిన్న చిన్న బ్యాంకు లోన్లు పెట్టుకొని స్మాల్ గే స్మాల్ గేస్ ఇండస్ట్రీస్ పెట్టుకొని మరి జీవనోపాధి సాగిస్తూ ఉంటే AMR సంస్థకి ఇచ్చి మరి ఇక్కడ ఏమి చేయలేని పరిస్థితి వచ్చింది. అన్ని అక్రమ దందాలు అక్రమ వసూలు చేసి మరి వాళ్ళని వాళ్ళ బారి నుంచి మమ్మల్ని కాపాడేందుకు మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మా ఫ్యాక్టరీలను అండగా అండగా నిలబడి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ.